దేశంలోనే అతిపెద్ద ప్రచార యాత్ర Sardar @150 Unity March ఆంధ్రప్రదేశ్లో ప్రారంభం కాబోతుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని ఈ నెల 31 నుంచి నవంబర్ 25 వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖలోని మై భారత్ ద్వారా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం జరగనుంది. ఈ యాత్రలో భాగంగా పాదయాత్రలు, వ్యాసరచన, క్విజ్లు, జాతీయ రియల్ పోటీలు వంటి పలు కార్యక్రమాలు జరగనున్నాయి.
ఈరోజు మనం ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకోవడంలో ఉన్నటువంటి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, అక్టోబర్ 31 నుంచి నవంబర్ 25 వరకు జాతీయ సమైక్యత దినోత్సవాన్ని, అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంత్యుత్సవాన్ని పురస్కరించుకుని భారత ప్రభుత్వం యువజన వ్యవహారాల శాఖ ఒక ప్రణాళికను సిద్ధం చేసి రాష్ట్రాలన్నిటికీ కూడా పంపించడం జరిగింది. దీనిలో భాగంగా అక్టోబర్ 6న కేంద్ర మంత్రి అయినటువంటి గౌరవనీయులు శ్రీ మన్సుఖ్ మాండవీయ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది డిజిటల్గా ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతానికి my Bharat portal ద్వారా ఈ జయంత్యుత్సవాల్ని పురస్కరించుకుని యువత అందరినీ కూడా ఈ క్విజ్ కావచ్చు, ఇతరత్ర కాంపిటీషన్స్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి పాల్గొనేలాగా ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మనం దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటిలో కూడా, అలాగే మన రాష్ట్రంలో కూడా మనం రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి జిల్లా యువజన సంక్షేమ శాఖ, నెహ్రూ యువ కేంద్ర, ఇప్పుడు మై భారత్ అంటున్నాము. ఈ మై భారత్కి మన చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ ఈ కార్యక్రమాన్ని అక్టోబర్ 31 నుంచి నవంబర్ 25 వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఏంటంటే యువత కావచ్చు, ఎన్ఎస్ఎస్ కావచ్చు, ఎన్సిసి కావచ్చు, అలాగే రిటైర్డ్ అధికారులు కావచ్చు, అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది.
And Andhra Pradesh government and seek your support for this national program. In India, few persons known by their designations. Those designations were not given by the government or by any institution. It was by the peoples of this country. There is one Netaji, so also there is one Sardar, Sardar Vallabhbhai Patel. We Indians, we will never forget the person to whom entire country loves as their Sardar. We are the son of this soil. We remember what was the role of Sardar Vallabhbhai Patel in integration of state of Hyderabad with the country India. So such a great man whose 150th anniversary we are observing in India as a grateful nation. The program is carried out by NSS, My Bharat, state government and Government of India level. At state level, we have limited program.
It is limited to a press conference with the support of state government and NSS. In district level, real program is going to be started. There will be Padayatras. There are 10, we have officers in 10 districts. So we have better programs in 10 districts. There we will have Padayatras. Where we do not have officers in 16 other districts, there we will have a less Padayatra in with officers it is 2, without officer it is 1. And the budget per Padayatra is 1,50,000 rupees. 500 numbers of participants should be there. All will be provided with t-shirt, cap, other necessaries.
మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వము యువజన శాఖ మంత్రి మరియు sports authority government of India వారు వినూత్నమైన కార్యక్రమాలు ఎన్నో అక్టోబర్ 31 నుంచి నవంబర్ 25 వరకు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా జిల్లా స్థాయిలో పాదయాత్రలు ఉన్నాయి. పార్లమెంటు లోక్సభ స్థాయిలో ముఖ్యులుగా లోక్సభ పార్లమెంటు సభ్యులు పాల్గొంటారు. ప్రతి జిల్లాకి పాదయాత్రలో 3 పాదయాత్రలు కంటిన్యూస్గా 3 పాదయాత్రలు, ప్రతి పాదయాత్రలోనూ మినిమం మన రామకృష్ణ గారు చెప్పినట్టుగా 500 మంది విద్యార్థులు పాల్గొంటారు. ఆ పాదయాత్రలు అటెస్ట్ ఇచ్చిన 8 to 10 kilometres జరుగుతుంది. ఆ పాదయాత్ర మధ్య మధ్యలో కల్చరల్ యాక్టివిటీసు, అలాగే మన పటేల్ గారి ఎగ్జిబిషన్సు ఇవన్నీ కూడాను నిర్వహించడం జరుగుతుంది. ఈ పాదయాత్రలో ఎన్నో ఈవెంట్స్తో పాటు ఈ పాదయాత్రతో పాటు ఈ అక్టోబర్ 31 నుంచి నవంబర్ 26 వరకు జరిగే పాదయాత్రలో ఎన్నో వినూత్న ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేశారు. యోగా కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, కల్చరల్ కావచ్చు, అలాగే విద్యార్థులకు ఎలక్యూషన్ కావచ్చు, డిబేట్ కాంపిటీషన్ కావచ్చు, క్విజెస్ కావచ్చు, అలాగే స్టోరీ టెల్లింగ్ కావచ్చు, కొన్ని పటేల్ గారికి సంబంధించి వీడియో క్లిప్పింగ్స్ కావచ్చు. వీటన్నిటికీ కూడాను my Bharat portal ద్వారా ప్రతి విద్యార్థి విద్యార్థులు రిజిస్టర్ చేసుకోవాలి, పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయాలి. మా కుటుంబానికి my Bharat కుటుంబ సభ్యులందరికీ కూడా విన్నపిస్తున్నాను.